నమస్తే, welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నింగిలోకి LVM-3 rocket, ISRO నుంచి మరో భారీ ప్రయోగం. కదం తొక్కిన కమలనాథులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ పెద్దపల్లి జిల్లాలో పలుచోట్ల నిరసనలు. యువ కార్మికుల చైతన్యంతోనే సంస్థలు, కార్మిక సంఘాల మనుగడ. Comrade Sudeep Datta, CITU all India secretary. Karthika మాసం సందర్భంగా లక్ష దీపారాధన మహోత్సవం. బహిరంగ ప్రదేశాల్లో మద్యంపై నిషేధాజ్ఞలు కొనసాగింపు. అనుమతి లేని డ్రోన్, డీజే సౌండ్స్ పై చర్యలు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ అమలు. పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సాధారణ పౌరులు, ప్రధానంగా మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రామగుండం కమిషనరేట్ పరిధిలో మంచిర్యాల, పెద్దపల్లి జోన్లలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞలను పొడిగిస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా గారు ఒక ప్రకటనలో తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి మద్యం ప్రియులు పాల్పడుతున్న ఆగడాలపై పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నామని తెలపడం జరిగింది. BNS 223, Hyderabad నగర పోలీస్ చట్టం 1348 ఫసలి నిబంధనలను అనుసరించి నిషేధాజ్ఞలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. మరియు శాంతి భద్రతల పరిరక్షణ నిరంతరం శ్రమిస్తున్న పోలీసులకు అన్ని వర్గాల ప్రజలు సహకారం అందించాలని పోలీస్ కమిషనర్ సూచించారు. సింగరేణి కార్మికుల సమస్యలపై స్ట్రక్చర్ మీటింగ్లలో యాజమాన్యం అంగీకరించిన సమస్యలను పరిష్కరించుకుంటే సమ్మెకైనా సిద్ధమేనని Singareni Collieries Workers Union AITUC ప్రధాన కార్యదర్శి కొరిమి రాజకుమార్ పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో AITUC RG1 branch committee ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజకుమార్ పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో 2014 నుండి 2023 వరకు కార్మికుల సమస్యలపై స్ట్రక్చర్ మీటింగ్లు జరగలేదని, రాజకీయ జోక్యంతోనే కార్మికులకు సంబంధించిన ప్రకటనలు చేసేవారని అన్నారు. సమావేశంలో ఏఐటీయూసీ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శులు Maddi Ellagoud, YV Rao, RG2 branch కార్యదర్శి జి గురు రవీందర్, నాయకులు రంగు శ్రీను, సంకే అశోక్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, ఏ రవికుమార్, గొడిసెల నరేష్, అటికేటి రాజు, బి శ్రీరాములు, కొప్పుల లింగయ్య, కొరిమి శ్రావణ్ కుమార్, పెరుమాండ్ల రమేష్ గౌడ్, ఏవీఎస్ ప్రకాష్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ పాల్గొన్నారు.
అంటే టీఆర్ఎస్ ఉన్న మన టీబీజీకేఎస్ ఉన్నప్పటి నుంచి ఏఓసి వచ్చినా రెండు వాళ్ళకి ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఈనాడు దాన్ని ఏదైతే వీకే కోల్ మైన్ కానీ జేకే ఎక్స్టెన్షన్ కానీ రెండు సింగరేణి మేనేజ్మెంటే మన పర్మనెంట్ కార్మికులు తీపియాలనేది కూడా ప్రధానమైన డిమాండ్. మారుపేర్ల అంశం ఉన్నదండి. ఇది అన్ని ప్రభుత్వాలు హామీ ఇచ్చినాయి. ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు హామీ ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇంతవరకు ఆ సమస్య పరిష్కారం కావట్లేదు. ఈరోజు మారు పేర్లతో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, మారు పేర్లతో విజిలెన్స్ పేర్ల మీద ఆపేసి ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ సమస్య కూడా పరిష్కారం చేయాలని, అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు మరొక అవకాశం ఇవ్వమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు పూర్వమే గతంలో ఒక అవకాశం ఇచ్చారు, 5 ఏళ్లలో 2 మాస్టాలు ఉండాలనేది పెట్టారు. 5 ఏళ్ళు 2 మాసాలతో నువ్వు ఇచ్చేది ఏంది? ఆల్రెడీ వాళ్ళు చేసుకున్నారు, 30-20 మందికి వచ్చింది. మేమేమంటామంటే నువ్వు 46 సంవత్సరాలు వయసు నిర్ధారణ పెట్టినావు, 46లో ఎవరు ఫిట్ అయితే వాళ్ళకి ఇవ్వండి. ఇక మళ్ళా నువ్వు 0, మళ్ళా 2 సంవత్సరాలు ఉండాలి, 1 సంవత్సరం ఉండాలనేది ఏంటిది? కాబట్టి ఆ 1 సంవత్సరంలో కనీసం 5 ఏళ్లలో ఏ మాస్టర్ లేకుండా చూడమంటే మేనేజ్మెంట్ ఒప్పుకునే పరిస్థితి లేదు. 1 సంవత్సరమైనా చూడమని చెప్పినాం, దాన్నైనా ఇమీడియట్లీ ఇవ్వమని చెప్తాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో 150 మాస్టర్ల సర్కులర్ వచ్చింది. వీళ్ళు క్లారిటీ లేదు. 150 మాస్టర్లు లేకపోతే ఏదో డిస్మిస్ చేస్తాం, వార్నింగ్ లెటర్ ఇస్తాం, రకరకాలుగా చెప్తా ఉన్నారు. దీన్ని కూడా వెంటనే వాపసు తీసుకోవాలని. అదేవిధంగా క్లరికల్ ఎగ్జాము 2 సంవత్సరాల నుంచి కార్మికులు అప్లై చేసుకున్నారు, 7,000 మంది అప్లై చేసుకున్నారు. ఇంతవరకు వారికి ఎగ్జామ్ పెట్టే పరిస్థితి లేదు. దాంతో వాళ్ళు కొంతమంది కోర్టుకు పోయారు. అది 2023 వరకే దాని యొక్క 356 పైచలకు ఈరోజు వేకెన్సీ 2023కు చూపెట్టినారు. 24, 25 ఈ 2 సంవత్సరాలు చూపెట్టలేదు. కాబట్టి మిగతా వాటిని అన్ని మొత్తం పెట్టి వెంటనే ఎగ్జామ్ పెట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటి మీద ఒక కార్యాచరణ తీసుకున్నాం మేము. ఈ నెల 6వ తారీఖున అన్ని మైన్స్ అండ్ డిపార్ట్మెంట్ సింగరేణి వ్యాప్తంగా ఎక్కడెక్కడైతుందో కార్మిక వర్గం, ముఖ్యంగా ఏఐటీసీ శ్రేణులు మిగతా కార్మిక వర్గంతో కలిపి 6వ తారీఖున హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్కు మెమోరాండం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. 8వ తారీఖున గౌరవ జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ఈ 11 ఏరియాలో ధర్నాలు చేసి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది షాంపిల్. ఒకవేళ ఇట్లా కూడా పరిష్కారం కాకపోతే మేము మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి పోయి ఒకసారి మళ్ళీ ఆలోచన చేయమని చెప్తాం. పరిష్కారం కాకపోతే మిగతా అన్ని కార్మిక సంఘాలను కూర్చుండబెట్టి మాట్లాడి, ఎందుకంటే ఈరోజు సమ్మెనంగానే ఒక ఆయన అటుగుంజి ఒక ఆయన ఇటు గుంజితే కాదు ఇది. అందుకనే మిగతా అన్ని కార్మిక సంఘాలను పిలిచి మాట్లాడి ఒక ఐక్య వేదికని తయారు చేసుకొని సింగరేణిలో ఈ సమస్యల పరిష్కారంలో ఆ సమ్మెకైనా వెనకాడమని మీ ద్వారా మేనేజ్మెంట్కి మేము తెలియజేస్తాము.
కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పెండింగ్ సమస్యలు పరిష్కరించాలి. వేల్పుల కుమారస్వామి సిఐటియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఈరోజు సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘం RG1 general body సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సమావేశానికి వేల్పుల కుమారస్వామి సిఐటియు జిల్లా అధ్యక్షులు హాజరయ్యారు. సందర్భంగా మాట్లాడుతూ సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు చాలీ చాలని వేతనాలతో కుటుంబాలు గడవక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. కార్యక్రమంలో కార్మికులు సంధ్య, శేఖర్, నరేష్, అంజయ్య, రాకేష్ పాల్గొన్నారు. విప్లవ అభినందనలతో వేల్పుల కుమారస్వామి సిఐటియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు. కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపారాధన మహోత్సవం. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున దీపారాధనలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో పెద్దపల్లి జిల్లా రామగుండంలోని ప్రముఖ మార్కండేయ శివాలయంలో లక్ష దీపారాధన మహోత్సవాన్ని నిర్వహించారు. వేడుకలలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని దీపారాధన చేశారు. కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఏడాది పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు బండారి రాయమల్లు తెలిపారు.
మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతర
దర్శించుకొని నమస్కారం.
ఒక్క నిమిషం కూర్చున్నాం అందరూ. దీపాన్ని పెట్టిన తర్వాత ఒకసారి కూర్చోవాలి కదా, 2 నిమిషాలు అక్కడ కూర్చోవాలి. ప్రార్థించాలి, అమ్మవారిని ప్రార్థించాలి. ఇప్పుడు అమ్మవారి చీర వస్తుంది. మీరందరూ ఒకసారి కూర్చోండి. దీపాన్ని వేటప్పుడు కూర్చుంటే ఒక ఫోటో తీసుకుంటారు. అందరూ కూర్చోండి.
ఈశ్వర.
ఇబ్బంది అవుతుంది. సంవత్సరాల లక్ష దీపారాధన కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి రోజు ఈరోజు అమ్మవారి.
వందే శంభుమాపతిం సరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశంకవన్యనయనం వందే జగత్కారణం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే ముకుందప్రియం. ఓం నమః శివాయ. మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి మార్కండేయ కాలనీలో మార్కండేయ శివాలయంలో ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాల నుంచి కూడా లక్ష దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం. ఏమిటి, ఎందుకు కారణం ఏమిటి అంటే కార్తీక సమోమాస, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. కాబట్టి కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసం ఇది. ఇటువంటి కార్తీక మాస సందర్భంగా పురస్కరించుకొని మార్కండేయ శివాలయంలో లక్ష దీపోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఇందులో కార్తీక మాసం శివునికి ప్రీతికరం, అభిషేకానికి కార్తీక మాసం చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ సందర్భంగా పురస్కరించుకొని లక్ష దీపోత్సవం 5 రోజులు కార్తీక శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఈ 5 రోజులు ఘనంగా నిర్వహిస్తున్నాం కమిటీ వారు. ప్రతిరోజు కార్యక్రమ వివరాలు ఏమిటంటే, సాయంత్రం ప్రదోషంలో ఆ యొక్క సదాశివునికి పరమేశ్వరునికి రుద్రాభిషేకం, లఘున్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఆ తర్వాత కార్తీక ప్రజ్వలన దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో శివాలయంలో ఒక్క దీపం వెలిగించినా కూడా జన్మరాహిత్యం ఉంటుంది కార్తీక మాసంలో. కాబట్టి భక్తుల సౌకర్యార్థం లక్ష దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఏర్పాటు చేసి పార్వతీ పరమేశ్వరుడు ఆ యొక్క స్వామివారిని పల్లకిలో వేయించేయించి ఆ పల్లకి నుంచి జ్వాలాతోరణం కూడా వెళ్ళి తర్వాత వస్తుంటారు స్వామివారు. ఆ స్వామివారు వెంబడైతే ఎవరైతే వెళ్ళి మళ్ళీ వస్తారో ఆ రోజు వాళ్ళు వెళ్ళేటువంటి వాళ్ళకి సంవత్సరంలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి, జన్మరాహిత్యం కలుగుతుంది. ఇది జ్వాలాతోరణం విశేషమైనటువంటిది. కాబట్టి ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని తద్వారా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. నమః శివాయ.
ఈరోజు గోదావరిఖనిలోని ఆర్సీఓఏ క్లబ్లో Singareni collieries employees union CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో CITU all India secretary comrade Sudeep Datta సింగరేణిలోని యువ కార్మికులకు పలు సమస్యలపైన అవగాహన సదస్సు నిర్వహించారు. కార్మిక సంఘాలలో యువ కార్మికుల భాగస్వామ్యం పెరిగితేనే కార్మికుల హక్కులు కాపాడుకోగలుగుతామని, భవిష్యత్ అంతా యువ కార్మికులదేనని అన్నారు. కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు S Veeraiah, Bhupal, Singareni collieries employees union రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు Tummala Rajareddy, Manda Narasimharao, deputy general secretary S Nagaraju Gopal పాల్గొన్నారు.
కామ్రేడ్, హాల్ రీసౌండ్ ఉంది కాబట్టి మీరు గుసగుస, ఈ రీసౌండ్ వల్ల మీరు గుసగుస మాట్లాడుతున్నా డిస్టర్బ్ దృష్టిలో పెట్టుకోండి. అట్లనే కుర్చీలు పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటే తప్ప లేకపోతే డిస్టర్బెన్స్ ఆహ్వానించారు. అవి వదిలేయండి కుమరే, వదిలేయండి వదిలేయండి. కామ్రేడ్స్, వేదిక మీద మేమందరం మీరు మాట్లాడే వినడం కోసం వచ్చినాం తప్ప మేమందరం ఉపన్యాసాలు చెప్పడం కోసం రాలేదు.
యంగ్ వర్కర్స్తో మాట్లాడాలనే ఉద్దేశంతోనే సిఐటియు అఖిల భారత కేంద్రం నుంచి కామ్రేడ్ సుధీర్ దత్తా గారు రావాలి అన్నప్పుడు మనందరికీ తెలుసు, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొత్త కొత్త మిషన్ల మీద పనిచేస్తున్నారు, పెంచగలుగుతున్నారు. అదే సమయంలో ఈ యువ కార్మికులకు అందుబాటులో లేకుండా పోతుంది. Okay, everyone mostly.
UG mine, those who are working in the UG mine, if you are entering into a UG mine, always you have the risk in your mind that any time accident can happen, right? Isn't it? Any time accident can happen. Then mines, they have, each mine has its own peculiar problems. Some mines are steep mines, है ना? That slope is maybe 3:1, maybe 4:1, steep mines. So in the steep mine, entering into the mine or coming out of the mine itself is a problem. It takes more physical exhaustion for entering into the mine or coming out of the mine. Some mines, I have entered into mine for the like mining point is 4 kilometers inside the mine. So you have to walk 4 kilometers inside the mine to reach the mining point itself. Then after entering half kilometer, 1 kilometer, there will be problem of, kya problem hota hai? After entering 1 or half kilometer, there will be problem of ventilation, isn't it? And every time union will write the issue that there is a problem of ventilation, ventilation management will say, yeah, we will work on, we will work on, but ventilation problem exists. And if there is any water seepage, then there is always a risk of any kind of accident. So we are the mining workers who risk our own life to make India energy secure. If we do not produce coal, no bulb, no light, no fan will
మనకి అగ్రభాగాన నిలబడి ఈ సమాజం మార్పు కోసం కృషి చేయడంలో వాళ్ళు ముఖ్య పాత్ర వహించాలి. సమాజంలో ఉత్పత్తి పెంచడంలో ఏ పాత్ర అయితే వాళ్ళు పోషిస్తున్నారో అదే సమాజాన్ని మార్చేందుకు కూడా, దోపిడీ రహితమైన సమాజాన్ని సాధించడం కోసం కూడా యువతి యువకుల పాత్ర పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కృషిలో భాగంగానే ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి యువ కార్మికులతో ఈ చర్చాగోష్ఠిని మేము ఏర్పాటు చేయడం జరిగింది. వారితో మాట్లాడుతున్నాం, సంప్రదిస్తున్నాం.
వారి అభిప్రాయాలను కూడా తీసుకుంటున్నాం. వారి అభిప్రాయాలన్నీ తీసుకున్న తర్వాత భవిష్యత్తులో యువతి యువకుల పాత్రను పెంచడానికి అవసరమైనటువంటి చర్యలు కూడా మేము చేపట్టాలనుకుంటున్నాం.
నెలల నుండి పురిటి నొప్పులు ఒక్కసారిగా అధికమై ఓ నిండు గర్భిణి 108 అంబులెన్స్ లోని పండంటి బిడ్డను ప్రసవించిన సంఘటన పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బేగంపేట గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. ఆ గ్రామానికి చెందిన గోవిందుల మౌనిక నిండు చూలాలికి ఆదివారం పురిటి నొప్పులు రావడంతో కంగారు పడ్డ కుటుంబ సభ్యులు వెంటనే 108 అంబులెన్స్ కు ఫోన్ చేశారు. సమాచారం అందుకున్న అంబులెన్స్ సిబ్బంది నిమ్మతి శ్రీనివాస, మామిడి సంపత్ హుటాహుటిన గ్రామానికి చేరుకున్నారు. సమయానికి స్పందించి అత్యవసర వైద్య సహాయం చేసిన 108 సిబ్బందిని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, ఆసుపత్రి వైద్యులు అభినందించారు. పెద్దపల్లి బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లాలో కమలం నాదులు కదం తొక్కారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. జిల్లా కేంద్రంతో పాటు పలు ప్రాంతాలలో బీజేపీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేశారు. ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నికల ప్రచారంలో పాకిస్తానుడు ముడ్డి మీద తంతే పాకిస్తాన్ పై బాంబులు వేయరు గానీ జూబ్లీహిల్స్ లో బాంబులు వేస్తారట అని మాట్లాడడం చూస్తే ఒక వర్గం ఓట్ల కోసం మరియు ఆ వర్గాన్ని సంతృప్తి పరచడానికి దిగజారి మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి ఆ వర్గం ముందు భారతదేశ ఔన్నత్యాన్ని గౌరవాన్ని కించపరిచేలా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి కళ్ళు తాగిన కోతి లెక్క పిచ్చోడితో మదమెక్కి బీజేపీ పైన మోదీ పైన అసభ్యకర వ్యాఖ్యలు చేయడం రేవంత్ రెడ్డి దిగజారుడు విధానానికి నిదర్శనమన్నారు. వేరువేరుగా జరిగిన నిరసన కార్యక్రమాలలో బీజేపీ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో భారీ ప్రయోగానికి నాంది పలికింది. శ్రీహరికోట నుంచి అత్యంత బరువైన శాటిలైట్ CMS-3ను ప్రయోగించింది. ఇండియా నుంచి నింగిలోకి వెళ్లిన శాటిలైట్లలో ఇది అత్యంత బరువైన శాటిలైట్ కావడం విశేషం. ఆదివారం 5:23 నింగిలోకి దూసుకెళ్లింది బాహుబలి రాకెట్. మొత్తం 4410 కిలోల బరువున్న ఈ శాటిలైట్ LVM3 M5 rocket ద్వారా నింగిలోకి పంపారు. శాస్త్రవేత్తలు అనుకున్నట్లుగానే బాహుబలి రాకెట్ ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించింది ఇస్రో. ఇస్రో సైంటిస్టులు షార్ నుండి ఇప్పటి వరకు ఇంత బరువు కలిగిన శాటిలైట్ ను పంపడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఈ ప్రయోగం సక్సెస్ అయితే ఇస్రో మరో మైలురాయిని చేరుకుంటుందని చెప్పాలి. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నింగిలోకి LVM3 rocket, ISRO నుంచి మరో భారీ ప్రయోగం. కదం తొక్కిన కమలనాథులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ పెద్దపల్లి జిల్లాలో పలుచోట్ల నిరసనలు. యువ కార్మికుల చైతన్యంతోనే సంస్థలు, కార్మిక సంఘాల మనుగడ. Comrade Sudeep Datta, CITU all India secretary. Karthika మాసం సందర్భంగా లక్ష దీపారాధన మహోత్సవం. బహిరంగ ప్రదేశాల్లో మద్యంపై నిషేధాజ్ఞలు కొనసాగింపు. అనుమతి లేని డ్రోన్, డీజే సౌండ్స్ పై చర్యలు. ఎదురస్తు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.